హాయ్ ఎవ్రీవన్, ఇది మీకు తెలుసా? మన ఆంధ్రప్రదేశ్లోనే కడప నుండి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో మైదుకూరు దగ్గరలో దక్షిణ కాశీ అని పిలువబడే ఈ మహాక్షేత్రం ఉందని. ఇక్కడ ప్రత్యేకత ఏమిటో తెలుసా? శివకేశవులు ఇద్దరూ ఒకే చోటు కొలువై ఉండటం ఇక్కడి ప్రధాన ప్రత్యేకత. దాదాపు తొమ్మిదవ శతాబ్దం నాటి ఈ శిల్ప సంపద ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఇక్కడ మీరు చూసారంటే రామాయణ కాలం నాటి కొన్ని సన్నివేశాలను మనం శిల్ప రూపంలో ఇక్కడ చూడవచ్చు. ఈ నదిని పంచనదీ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ నదిలో పాపాగ్ని, కుముద్వతి, వల్కల, మాండవి అనే నాలుగు నదులు కలుస్తాయి ఇదే నదిలో. ఈ క్షేత్రానికి పుష్పగిరి అనే పేరు రావడానికి ఒక పురాణ కథనం ప్రచారంలో ఉంది. సత్యయుగంలో గరుత్మంతుడు తన తల్లిని బానిసత్వం నుండి విముక్తి కల్పించే ప్రయత్నంలో భాగంగా అమృతాన్ని తీసుకువచ్చే క్రమంలో కొన్ని అమృతపు బిందువులు ఈ ప్రాంతంలోని పినాకిని సరోవరంలో పడ్డాయంట. అదే ఇప్పుడు ప్రవహిస్తున్న పెన్నా నది. అందులో ఆ అమృతం కలిసిన నీటిలో మునిగిన ముసలివాళ్లు తిరిగి యువకులుగాను, గోవులు ఆరోగ్యంగానూ మారేవట. ఈ విషయం తెలుసుకున్న దేవతలు భూమిపై జనాభా క్రమం దెబ్బతింటుందని భావించి ఆ సరోవరాన్ని మూసివేయాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు ఆంజనేయుడు ఒక పర్వతాన్ని తెచ్చి ఆ సరోవరంలో వేయగా ఆ పర్వతం నీటిలో మునగకుండా పుష్పంలాగా తేలడం మొదలుపెట్టిందంట. ఇది తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు మరియు పరమేశ్వరుడు ఇద్దరూ కలిసి ఆ కొండను తమ పాదాలతో భూమిలోకి తొక్కారంట.
అలా వారి ఇరువురి పాదముద్రలు ఇక్కడ ఏర్పడ్డాయి. శివుని పాదముద్రను రుద్రపాదమని, విష్ణువు పాదముద్రను విష్ణుపాదమని అంటారు. వారి ఇరువురి పాదముద్రలు ఇప్పటికీ మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఈ ఆలయ సముదాయం క్రీస్తు శకం ఏడవ శతాబ్ద ప్రాంతంలో స్థాపించబడినట్లుగా భావిస్తున్నారు. ఇక్కడ కనుగొనబడిన అనేక ఆలయాలు క్రీస్తు శకం పదవ శతాబ్దం నుండి పదమూడవ శతాబ్దం మధ్యకాలానికి చెందినవిగాను, ఈ ఆలయాలని పల్లవులు, చోళులు, చాళుక్యులు మరియు ముఖ్యంగా విజయనగర రాజులు అయిన శ్రీకృష్ణదేవరాయలు పోషించారంట. విజయనగర సామ్రాజ్యంలోని పాలెగాళ్ళు అయిన ముసునూరి నాయకులు ప్రస్తుత ఆలయ నిర్మాణంలో భాగమయ్యారు. ఇక్కడ చూసారా, శివుడికి మరొక ప్రత్యేక రూపం. ఇందులో ఆయన గురువుగా, జ్ఞానదాతగా, సత్యం, తత్వం, వేదాంతం బోధించేవాడిగా కనిపిస్తారు. జ్ఞాన స్వరూపుడైన శివుని రూపమే దక్షిణామూర్తి. దక్షిణ దిశలో కూర్చొని మౌనంతోనే ప్రపంచానికి జ్ఞానం బోధించే గురువుల దేవుడు. ఇక్కడ చూసారా, ప్రాచీన కాలపు నాటి కొన్ని నృత్య కళలను ఎంత అద్భుతంగా చెక్కారో. ఇక్కడ చూసారా, గౌతమ బుద్ధుడు శాంతి, కరుణ, జ్ఞానానికి ప్రతీక అయిన రాజకుమారుడైన జీవితంలో దుఃఖం చూసి సత్యాన్వేషణకు బయలుదేరారు. తపస్సు, ధ్యానం ద్వారా బోధివృక్షం కింద జ్ఞానం పొందారు. ప్రపంచానికి అహింస, సమత్వం, ధ్యానం మార్గం చూపించారు.
ఇక్కడ చూడండి, శ్రీరామచంద్రుడికి ధర్మం, శాస్త్రం, జీవన విలువలు నేర్పిన మహర్షి వశిష్ఠుడు, ఇక్ష్వాకు కుల వంశానికి మార్గదర్శకుడైన మహాగురువు. ఇక్కడ చూడండి, శ్రీదేవి భూదేవి సమేతంగా అనంత పద్మనాభ స్వామి ఆదిశేషునిపై పవలించి ఉన్నాడు. అంతేకాదు, ఇక్కడ మీరు గమనించారంటే మహాభారతంలోని శ్రీకృష్ణార్జునుల యుద్ధ సన్నివేశం కూడా చూడవచ్చు. ఒక్క రామాయణమే కాదండి, మహాభారతము, లక్ష్మీ నరసింహస్వామి అవతారము, ఇలా అనేక రకాలైన శిల్ప సంపదను ఇక్కడ విరివిగా పొందుపరిచారు. నిజానికి చెప్పాలంటే ఇలాంటి గొప్ప శిల్ప సంపదను ప్రత్యక్షంగా చూడడం ఆ అనుభూతే వేరండి. వీలు చూసుకొని మీరు కూడా ఒకసారి దర్శించుకోండి.